AGRI FARM TV ప్రేక్షకులకు, వ్యూవర్స్కి నమస్తే మిత్రమా. ఇప్పుడు ఈ వీడియోలో మనం వచ్చేసరికి సోనాలి జాతి కోళ్ళ గురించి నాకున్నటువంటి అనుభవాలు, నాకున్నటువంటి నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఎక్స్పీరియన్సెస్ కానీ ఎలా ఉంటాయి, ఏంటి అసలు వాటిలలో ఎంతవరకు లాభాలు వస్తాయి, ఎంత టైంలో ఎంత వెయిట్లు వస్తాయి, చిన్న రైతులకైతే ఎలా ఉంటుంది, పెద్ద రైతులకైతే ఎలా ఉంటుంది, ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఎక్స్పీరియన్సెస్ మాత్రమే చెబుతున్నాను. ఇది వచ్చేసరికి సోనాలి జాతి అనేది కొంతమంది కొన్ని రకాలుగా ఇది బంగ్లాదేశ్ జాతి అని, లేదా మన దగ్గరే మన ఇండియాలోనే వేరే రాష్ట్రానికి చెందిందని, ఈ రెండు తెలుగు రాష్ట్రాల చిన్న రైతులు మెయిన్గా నేను చెప్పే విషయానికి వచ్చేసరికి చిన్న రైతుల గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తాను. ఇప్పుడు ఎక్కువగా ఇక్కడ మనకు వచ్చేసరికి ఆంధ్ర తెలంగాణలో నేటి యువత కావచ్చు, లేదా కొంచెం పొలం ఉన్నటువంటి ఎవరైనా రైతులు కావచ్చు, లేదా ఏదైనా సొంతగా చిన్న మొత్తంలో స్టార్ట్ చేయాలి తర్వాత పెంచుకుంటూ వెళ్ళాలి అనుకున్నటువంటి నా మిత్రులకు కావచ్చు, ఎవరికైనా ఇప్పుడు నేను చెప్పే వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మెయిన్గా వాళ్ళ గురించి మాత్రమే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే పెద్ద రైతులు వాళ్ళు పోయినా తట్టుకోగలరు, వచ్చినా మిగిల్చుకోగలరు. చిన్న రైతులు అలా కాదు, మనం పెట్టిన పెట్టుబడే వేలల్లో ఉంటుంది. ఆ వేలల్లోనే ఇవి లాస్ జరిగితే, లేదా ఈ వేలల్లో మనకి లక్షలు వచ్చే ఆదాయం వస్తుంది అని నమ్మించి మోసం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా ఎక్స్పీరియన్స్లో నేను చెబుతున్నాను, నా అనుభవాన్ని బట్టి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు మీరు మనం వీడియోలో చూడొచ్చు, ఇవి సోనాలి జాతి. ఈ రోజుకి ఇవి నేను 1 మంత్ చిక్ తీసుకున్నాను, ఒక 1 మంత్ ఓల్డ్ చిక్ తీసుకున్నాను. ఇప్పటికి నేను 1 మంత్ అక్కడ పెరిగిన తర్వాత ఇవాటికి 4 నెలలు, నేను తెచ్చి 3 నెలలు, అక్కడ ఒక నెల, 4 నెలలకి నాకు వచ్చినటువంటి వెయిట్ పుంజు కేజీ నుంచి కేజీ 300 వచ్చింది. పెట్ట ఇంతవరకు కేజీ రాలే. దగ్గర దగ్గర నేను తెచ్చింది 120 పిల్లలు. ఈ 120 పిల్లల్లో 70 వరకు పుంజులు వచ్చాయి, మిగతా 50 పెట్టెలు వచ్చాయి. ఈ మిగతా 50 పెట్టెల్లో ఏ ఒక్క పెట్ట కూడా ఈ 4 నెలల దాని కాలంలో, జీవితకాలంలో ఇంతవరకు ఏ ఒక్క పెట్ట కూడా దాని బాడీ వెయిట్ కేజీ రాలేదు. పుంజు వచ్చేసరికి ఆ 70 పుంజుల్లో ఒక 40 వరకు కేజీ దాటాయి. మిగతా 30 ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఫామ్లో ఉన్నవి నియర్లీ ఒక 80 వరకు ఉంటాయి కోళ్ళు. ఈ 80లో ఏ ఒక్కటి కూడా కేజీ లేదండి. నేను కేజీ వచ్చేసి నేను అమ్మేసుకున్నాను, ఎందుకంటే నాకు ఫీడ్ కాస్ట్ పెరుగుతుంది, ఆ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి కేజీ వచ్చినాయి. వాళ్ళని వీళ్ళని వెంటపడి ఆ చికెన్ షాప్లో ఈ చికెన్ షాప్లో 10 కేజీలు 15 కేజీలు వేసుకుంటూ నేను ఆ మిగతా వాటిని తీసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ 80 వరకు ఉంటాయి. ఈ 70-80 వరకు ఉన్నట్లలో ఒక 2-3 తప్ప మిగతా ఏవి కూడా కేజీ లేవు. కాబట్టి నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్ని చిన్న రైతులు ఎవరైతే ఉంటారో, ఈ 100తో స్టార్ట్ చేద్దాము, లేదా ఈ 150తో స్టార్ట్ చేద్దాం, 200లతో స్టార్ట్ చేద్దాం అనుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దయచేసి ఈ సోనాలి వైపు రాకండి, ఈ సోనాలిని తీసుకోకండి, తీసుకొని మోసపోకండి. ఎందుకంటే అమ్మే వాళ్ళు ఏం చెబుతారు, మ్యాక్సిమం నాకు కూడా అదే చెప్పారండి. నేను ఎక్కడ కనుక్కున్నా కూడా వితిన్ 3 మంత్స్ మీరు 1 మంత్ చిక్కు తీసుకుంటారు, నెక్స్ట్ 2.5 మంత్స్లో ఎట్లా కాదనుకున్నా పెట్ట కేజీ 300, కేజీ 400 వస్తుంది, పుంజు కేజీ 800, కేజీ 700 నుంచి కేజీ 900 వరకు వస్తాయని ఇద్దరు ముగ్గురు చెప్పారు. నేను ఆ మాటల నమ్మి నేను తీసుకొని నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లము మీరే ఫేస్ చేయకండి. నా అనుభవంతో చెబుతున్నాను. సోనాలి బ్రీడ్ వైపు చిన్న రైతులు ఎవరైతే 100, 150, 200 ఈ సంఖ్యలో తీసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి సోనాలిని తీసుకోకండి, సోనాలిని ప్రిఫర్ చేయకండి. కొంతమంది ఇప్పుడు నాకు కామెంట్లలో వస్తాయి, నాకు తెలుసు. ఎందుకంటే పెద్ద రైతులు వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకోవటానికి, లేదా ఎవరైతే హ్యాచరీస్ ఉంటాయో వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకోవటానికి మీరు ఫీడ్ ఇవ్వలేదు, మీరు ఆ ఫీడ్ వాడలేదు, ఈ ఫీడ్ వాడలేదు అని నాకు తెలిసి నాకు కామెంట్స్ వస్తాయి. నాకు తెలిసినంత వరకు నేను వాళ్ళు సజెస్ట్ చేసినటువంటి ప్రతి ఫీడు వాడు చూశాను. ఓకే, వాళ్ళలేదు. నేను నా దగ్గర ఒరిజినల్ నాటు కూడా ఉందండి. ఆ ఒరిజినల్ నాటు దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇదే 4 మంత్స్లో నాకు పక్కన ఉన్నటువంటి ఒరిజినల్ నాకు యావరేజ్ వెయిట్ వస్తుంది, బట్ ఇవి ఎందుకు రావు మరి ఏ ఫీడ్ వాడినా కూడా? నాకు ఫస్ట్ చెప్పినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ ఫీడ్ వాడినా, మీరు మొక్కజొన్నలే వాడుకోండి, వడ్లే వాడుకోండి, ఇంకా రైస్కి సంబంధించినటువంటి ఏ ఫీడ్ వాడుకున్నా కూడా మీకు మినిమం యావరేజ్ వెయిట్ మా దగ్గర 1 మంత్ తీసుకెళ్తున్నారు, ఇంకొక 2.5 మంత్స్లో, 2 నుంచి 2.5 మంత్స్లో బాడీ వెయిట్లో పెట్ట అయితే ఒక విధంగా, పుంజ అయితే ఒక విధంగా వస్తాయి. మినిమం బాడీ వెయిట్లో యావరేజ్ చేసుకున్న కేజీన్నర వస్తాయని చెప్పారు. ఇక్కడే కాదు, చాలా వీడియోలు అండి యూట్యూబ్లో కూడా ఈ హ్యాచరీకి వీటికి, లేదా పెద్ద రైతులు ఎవరైతే 1000, 2000, 3000 వేస్తారో అలాంటి పెద్ద రైతులు ప్రతి ఒక్కరు కూడా చెప్పేటువంటి విషయాలు అవే.
నిజంగా అండి. ఎందుకంటే మీరు వీడియోలు చూడండి, పెద్ద రైతులు తప్ప చిన్న రైతులు ఎవ్వరు కూడా సోనాలి గురించి పాజిటివ్గా చెప్పరు. కాబట్టి చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సోనాలిని ప్రిఫర్ చేయటం కొంచెం తగ్గించండి. మీకు సోనాలి బదులు చాలా రకాలు ఉన్నాయి. లేదా మీరు ఈ 100 150ని పెంచాలి అనుకుంటే మనకి ఒరిజినల్ నాటు ఇవ్వటానికి కూడా కొన్ని కొన్ని చాలామంది మన దగ్గరలో మన సర్కిల్లో ఆంధ్ర తెలంగాణలో ఉన్నారు. ఈ 100 150 కావాలంటే ఒరిజినల్ నాటు ఇచ్చేటువంటి రైతులు కూడా ఉన్నారు, పిల్లలు ఇచ్చేటువంటి రైతులు. అంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి, ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. ఒక నెల కొంచెం ఫీడ్ ఏదైతే మనం ఈ సోనాలికి వీటికి ఇచ్చేటువంటి ఫీడ్ ఏదైతే ఉందో దాన్నే వాడుకోండి. 1 మంత్ తర్వాత మనం ఏ ఫీడ్ వాడుకున్నా కూడా మనకి తెలిసినటువంటి బ్రీడ్ కాబట్టి, ఒరిజినల్ నాట్ అనేది మనకు తెలిసినటువంటిది కాబట్టి మనం ఏ ఫీడ్ వాడుకున్నా కూడా మనకు సరిపోతుంది, మనకి సెట్ అవుతాయి, ఏ వాతావరణానికైనా సెట్ అవుతాయి. అదొకటండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం సోనాలి వైపు అడుగులేయకండి దయచేసి. నా అనుభవాన్ని నేను చెబుతున్నాను. ఎవరైతే పెద్ద రైతులు ఉన్నారో వాళ్ళు చెప్పేటువంటి కొన్ని కొన్ని మాటలు మాత్రం మీరు పాటించకండి. మీరు పాటించి ఈ ఫీడ్కి ఎంత కాస్ట్ అయింది, చిక్కుకి ఎంత కాస్ట్ అయింది, ఇవన్నీ కూడా పెట్టుకోకండి. వీటన్నిటికీ పెట్టే బదులు ఇంకా నా సజెషన్, ఒరిజినల్ నాట్లో మంచి బ్రీడ్లు తీసుకొని, మంచి వెయిట్ వచ్చే బ్రీడ్లు తీసుకొని వాటిని డెవలప్ చేసుకోవటం అనేది మంచి ఆలోచన. అంతేగాని చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో దయచేసి సోనాలి వైపు రాకండి. ఈ చిన్న రైతులు చేసేటువంటి ఫర్దర్గా చేసేటువంటి ఏదైతే బిజినెస్లు ఉన్నాయో వాటిలలో ఫస్ట్ బిజినెసే లాస్ అవ్వకండి, సోనాలిని తీసుకోండి. నాకున్నటువంటి అనుభవాలు చెప్పానండి. కాకపోతే ఈ సోనాలిలో ఉన్నటువంటి ఒక్క అడ్వాంటేజ్ ఏంటంటే ఏ వాతావరణాన్నైనా తట్టుకుంటాయి. అదొక్కటి మాత్రమే దీంట్లో ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్, ఒక పాజిటివ్. మిగతాదంతా ఈ బాడీ వెయిట్లు వస్తాయి, ఈ బాడీకి ఎంత అమ్ముకోవాలి అనేది మాత్రం చాలా నెగిటివ్ అండి. మినిమం బాడీ వెయిట్ రాకుండా, మినిమం మనకి వాల్యూ పడకుండా మనం ఏం అమ్మగలమండి మార్కెట్లో? నెక్స్ట్ ఇంకొకటి, కొంతమంది రైతులు మెయిన్గా ఇప్పుడే గుర్తొచ్చిందండి, ఇంకొకటి ఏంటంటే ఇది ఒరిజినల్ నాట్లాగా ఉంటుంది, మనం మార్కెట్లో ఎక్కడైనా అమ్ముకోవచ్చు. సేమ్ మనకి బయట ఎలాగైతే ఒరిజినల్ నాటు ఉంటుందో అలానే ఉంటుంది, షేప్ అనేది, తోకలు ఉంటాయి, మొత్తం సేమ్ అలానే ఉంటుంది అని అనుకుంటాము. లేదండి, ఫామ్కి వచ్చిన తర్వాత ఒరిజినల్ నాటుకి డూప్లికేట్ ఈ సోనాలికి ఖచ్చితంగా వేరియేషన్ కనిపిస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుందండి మనం మార్కెట్లో తీసుకెళ్ళినప్పుడు. ఎందుకంటే నాకు ఒరిజినల్ నాటు ఉన్నాయి, ఈ సోనాలి ఉన్నాయి, కాబట్టి ఈ రెండింటికి డిఫరెన్సియేషన్ అనేది తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి ఎవరైతే చిన్న రైతులు ఉంటారో వాళ్ళు సోనాలిని ప్రిఫర్ చేయకండి. ఇవి కాకుండా ఇండియాలో దూరం నుంచి తెచ్చుకున్నా కూడా, ఒక రూపాయి అటు ఇటు అయినా కూడా దూరం నుంచి తెచ్చుకున్నా కూడా సేమ్ మన ఒరిజినల్ నాటు బయట పెరిగేటువంటి చిక్స్ లాంటివే చాలా రకాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకొని ప్రిఫర్ చేయండి. నాకున్నటువంటి అనుభవాలు మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను. ఎంతో కొంత ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you మిత్రమా. ఒకసారి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.